తహవూర్ రాణా ముంబై మారణ హోమంలో కీలక పాత్ర పోషించాడు. ఇతను డేవిడ్ హెడ్లీతో కలిసి పనిచేశాడు. డేవిడ్ హెడ్లీ అమెరికాలో తన కార్యకలాపాలు నిర్వహించడానికి ఈ రాణా చాలా కీలకంగా ఉపయోగపడేవాడంట. రాణా గురించి మనం చెప్పుకోవాలంటే ఇతను పాకిస్తాన్ మూలాలున్న కెనడా పౌరుడు. అయితే వీడేం చేశాడంటే ఇక్కడ బిజినెస్ చేయడానికి ముందు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేశాడు. ఆ తర్వాత ఇమిగ్రేషన్కు సంబంధించిన పనులు, ట్రావెల్ ఏజెన్సీ నడుపుకున్నాడు. అమెరికాతో పాటు ముంబైలో కూడా ఆయన ట్రావెల్ ఏజెన్సీ ఉండేది, ఇమిగ్రేషన్ సేవలు ఉండేవి. మొత్తం అంటే ఈ ముంబై దాడులకు సంబంధించిన ప్రధాన ప్లానర్ ఎవడైతే ఉన్నాడో డేవిడ్ హెడ్లీ, వాడికి చాలా సన్నిహితంగా ఉండేవాడు ఈ రాణా. కలిసి వీళ్ళంతా ఒక బ్లూ ప్రింట్ తయారు చేశారు ముంబై బ్లాస్ట్కి సంబంధించి. అయితే ఇప్పుడు భారత్ యొక్క గొప్ప విజయం అని చెప్పుకోవచ్చు. అమెరికా నుంచి అతన్ని తీసుకురావడంలో మోడీ ప్రభుత్వం గొప్ప సక్సెస్ సాధించింది. అయితే ఇప్పుడు ఎన్ఐఏ అధికారులు ఏం చేస్తున్నారంటే అతన్ని టోటల్గా కస్టడీలోకి తీసుకున్నారు, మొత్తం విచారిస్తున్నారు. అసలు ఈ పాకిస్తాన్కు చెందిన టెర్రరిస్టులు ఎలా భారతదేశంలో ఎంటర్ కాగలిగారు అంటే నావీ కళ్ళు గప్పి వీళ్ళు ఒక భారతీయ నౌకలో ఎలా కొలాబా ప్రాంతానికి చేరుకున్నారు అంటే ఆ నౌకలో ఉన్న వాళ్ళు ఏమైపోయారు, చంపేశారా లేకపోతే వాళ్ళ కుట్రలో వాళ్ళు కూడా భాగంగా ఉన్నారా, వాళ్ళకి ఆ నౌకను అందించారా అనే అంశాన్ని కూడా ఇప్పుడు ఎన్ఐఏ అధికారులు ఈ రాణాతో విచారిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో ఎవడి పాత్ర అంటే ఆ రోజు జరిగిన కాల్పుల్లో ఆ పాకిస్తాన్కు సంబంధించిన 9 మంది టెర్రరిస్టులు చనిపోవడం, ఆ తర్వాత కసబ్ను పట్టుకుని 4 ఏళ్లు విచారించిన తర్వాత అతనికి ఉరిశిక్ష విధించారు. అయితే ఈ కుట్రలో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది వ్యాపారవేత్తలు ఉన్నారు, పొలిటికల్ లీడర్లు ఉన్నారు, అసలు ఈ వ్యూహం ఎలా పన్నారు అనే అంశాల్ని కూడా రాబట్టడానికి భారతీయ ఇన్వెస్టిగేటివ్ అధికారులు, ఎన్ఐఏ అధికారులు చాలా సీరియస్గానే ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. రాణానైతే తిహార్ జైలుకు పంపించారు. అయితే విచారణ అయితే కొనసాగుతుంది. ఎన్ఐఏ కస్టడీలో రాణా ఉన్నాడు. అయితే వీడు ఎలా అది చాలా క్రూరమైన కుట్రదారుడు. వీడు హెడ్లీతో కలిసి అసలు ఆ బ్లాస్ట్లకు సంబంధించిన బ్లూ ప్రింట్ తయారు చేయడంలో వీడు కీలకంగా వ్యవహరించాడు. ఈ బ్లాస్ట్లకు ముందు రెక్కి కూడా నిర్వహించినట్టు మనకు అర్థమవుతుంది. అయితే ఈ కుట్రలో ఎవరెవరు ఉన్నారు అనే అంశాలు తేలాలంటే రాణా లాంటి వాళ్ళు, అలాగే హెడ్లీని కూడా తీసుకురావాల్సి ఉంది. అయితే రాణాని తీసుకొచ్చింది కానీ మన ప్రభుత్వం హెడ్లీ తీసుకురావడంలో కొన్ని టెక్నికల్ సమస్యలు, అక్కడ అమెరికా ప్రభుత్వానికి, అక్కడ ఎఫ్బిఐకి అతను చాలా ఇన్ఫార్మర్గా ఉన్నాడు కాబట్టి అమెరికా అధికారులు అతనికి ఇవ్వడానికి ఆసక్తి చూపకపోవడంతో హెడ్లీని భారతదేశానికి రప్పించలేకపోయారు. అయితే ఇప్పుడున్న రాణాకు సంబంధించిన సంభాషణ హెడ్లీతో ఏమేం జరిగింది అన్న వివరాలన్నీ కూడా హెడ్లీ భారత ప్రభుత్వానికి ఇచ్చిన నేపథ్యంలో అప్రూవర్గా మారాడు కాబట్టి మొత్తం కావాల్సిన సమాచారం అంతా ఇచ్చాడు. కాబట్టి కీలక వ్యక్తి అయిన ఈ రాణాని ఇప్పుడు ఇండియాకి తీసుకొచ్చారు. తిహార్ జైల్లో ఉన్నాడు. అతన్ని ఎన్ఐఏ అధికారులు విచారిస్తున్నారు. అయితే ఈ విచారణ ఎంతకాలం పడుతుంది అనేది చాలా ఉత్కంఠగానే మారింది. ఈ బ్లాస్ట్ల వెనుక ప్రధాన కుట్రదారులు ఎవరు ఉన్నారు అనేది తేలుతుంది అని మొత్తం బాధితులతో పాటు మొత్తం యావత్ దేశం ఆశగా ఎదురు చూస్తుంది.
దేశ చరిత్రలోనే అత్యంత ఘోరమైన ఉగ్రవాద దాడి అది. నవంబర్ 26, 2008న ప్రారంభమై నవంబర్ 29, 2008 వరకు కొనసాగింది. 166 మంది ప్రాణాలు కోల్పోగా 300 మందికి పైగా గాయపడ్డారు. లష్కరే తోయిబా అనే ఉగ్రవాద సంస్థ ఈ దాడుల్ని నిర్వహించింది. ముంబై నగరాన్ని గజగజ వణికించింది. సమయం రాత్రి 8 గంటలు. ప్రదేశం ముంబైలోని కొలాబా సముద్ర తీరం. 10 మంది గుర్తు తెలియని వ్యక్తులు స్పీడ్ బోట్లలో అక్కడకు చేరుకున్నారు. ఆ తర్వాత రెండు బృందాలుగా విడిపోయారు. అనుమానం వచ్చిన స్థానిక మత్స్యకారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే అటువైపు నుంచి పెద్దగా స్పందన రాలేదు. సమయం రాత్రి 9:30. ప్రదేశం ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్. రద్దీగా ఉన్న రైల్వే స్టేషన్లోకి ఇద్దరు ముష్కరులు చొరబడ్డారు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే వారి వద్ద ఉన్న AK-47 తుపాకులు నిప్పులు కక్కాయి. ప్రజలపై తూటాల వర్షం కురిసింది. కనిపించిన వారిని పిట్టల్లా కాల్చి చంపారు. ఊహించని దాడికి ప్రజలు అల్లాడిపోయారు. భయంతో పరుగులు తీశారు. పోలీసులు అక్కడ చేరుకునే లోపే 58 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అక్కడి నుంచి పారిపోయిన ముష్కరులు వీధుల్లోకి వచ్చి విచక్షణ రహితంగా కాల్పులకు తెగబడ్డారు. ఆ తర్వాత వరుసగా Cama hospital, Oberoi Trident, Taj hotel, Leopold cafe, Nariman light house ఇలా వరుసగా 12 చోట్ల ఏకధాటిగా కాల్పులు, బాంబుల మోతతో నరమేధం సృష్టించారు. ఘటనా స్థలంలో రక్తం ఏరులై పారింది. శరీర అవయవాలు చెల్లా చెదురుగా పడి భయం గొలిపింది. హాహాకారాలు, క్షతగాత్రుల ఆర్తనాదాలు, బంధువుల రోదనలు మిన్నంటాయి. ఆ భయానక రాత్రిని తలుచుకుంటే ముంబై వాసులకు ఇప్పటికీ ఒళ్ళు గగురు పుడుతూనే ఉంటుంది. తమ వారిని కోల్పోయిన ఎన్నో కుటుంబాలు నేటికి కన్నీరు మున్నీరవుతున్నాయి. దాదాపు 60 గంటల పాటు సాగిన ఆ మారణ హోమంలో 166 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో 18 మంది భద్రతా సిబ్బంది కూడా ఉంది. అనేక మంది ప్రజలు క్షతగాత్రులయ్యారు. పోలీసులు స్పందించే లోపే ఘోరం జరిగిపోయింది. అయితే పేలుళ్లకు పాల్పడిన ముష్కరుల్లో 9 మందిని భద్రతా సిబ్బంది మట్టుబెట్టారు. మిగిలిన ఒక్క ఉగ్రవాది అజ్మల్ కసబ్ను ప్రాణాలతో పట్టుకున్నారు. ఈ కేసులో అతడికి శిక్ష పడటంతో ఆ తరువాత 4 ఏళ్లకు ఉరి తీశారు. ఉగ్రవాదులను అడ్డుకునే క్రమంలో అప్పటి Anti terrorism squad chief Hemant Karkare, national security guards లోని మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్, ముంబై అదనపు పోలీస్ కమిషనర్ అశోక్ కాంతే తదితరులు అమరులయ్యారు.